జక్రన్పల్లి మండల కేంద్రంలో ఏఐ యూకేఎస్ ఆధ్వర్యంలో జక్రపల్లి మండల కేంద్రంలో పోస్టాచ చేయడం జరుగుతూ ఉంది ముఖ్యంగా ఆనాడు ఎన్నికలలో బిజెపి ప్రభుత్వం ఏదైతే రైతాంగానికి మేము ఆదుకుంటామని చెప్పి అనేకమైనటువంటి వాగ్దానాలు చేసింది ఆ వాగ్దానాల ఫలితంగానే ఇవాళ రైతాంగానికి మేలు చేయకుండా కేటీస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది ఎందుకంటే గత ఎన్నికలను మనం చూసుకున్నప్పటికీ కూడా మూడు నల్ల శాతాలకు వ్యతిరేకంగా అక్కడ ఢిల్లీ మొత్తం చుట్టుముట్టినటువంటి ప్రాంతం ఆ తర్వాత ఆ ఢిల్లీలో ఏడు వందల పై చింపుగా రైతాన్న చనిపోతూ ఉంటే వాళ్ళని ఆదుకుంటామని చెప్పినటువంటి మోడీ సర్కార్ ఇప్పటి వరకు వాళ్ళని లేదు కానీ ఉన్నటువంటి ఆ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళ మీద అనేకమైనటువంటి కేసులు పెడుతూ ఇబ్బందులకు గుర్తి చేస్తా ఉన్నారు కాబట్టి నరేంద్ర మోడీ ఏదైతే హామీ ఇచ్చినావో రైతాంగానికి చట్టాలను గుర్తు చేస్తారన్నావో వాళ్ళని అమలు చేసుకోవడం కోసం ఇవాళ పన్నాగలు పడుతూ ఉన్నావు అట్లాగే ఇవాళ హర్యానాకు సంబంధించినటువంటి రైతాంగం కానీ ఢిల్లీ వస్తున్నారని చెప్పేసి ఉద్యమాలు చేస్తారని చెప్పేసి ఇవాళ అక్కడ ఉన్నటువంటి రైతాంగాన్ని ఇవాళ అనగదొక్కే విధంగా నువ్వు వ్యవహరిస్తా ఉన్నావు కనుక అట్లాగే ఈ రాష్ట్రంలో కూడా రైతాంగానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కూడా ఏదైతే రైతాంగానికి రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని చెప్పినావు కానీ యాభై శాతమే రుణమాఫీ చేశావు ఇంకా యాభై శాతం మందికి రుణమాఫీ అయ్యే పరిస్థితి లేదు కనుక రైతులు ఎవరైతే భూమిలో పంటబడిస్తున్నటువంటి రైతాంగానికి కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి అట్లాగే వాళ్ళకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి అట్లాగే ఇలా స్థలాలు కానీ చెప్తని చెప్పేసి చెప్తా ఉంటూ ఈ నెల తొమ్మిదో తారీఖున నిజామాబాద్ లో కలెక్టర్ ముందు ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ ప్రజానికి కని కోరుతుంది